పట్టడం ఇంత ఈజీ అని ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానని చాలా చాలా బాధపడుతున్నాను. రెండు కేజీలని ఈజీగా పట్టేసాను, ఎక్కడ చూడకుండా. ఇంత బాగొచ్చిందని కూడా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగొచ్చింది. మరి ఆంధ్ర ఆవకాయ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఫుల్ వీడియో చూడండి. రెండు కేజీల సంకల్పంతోనైతే వెళ్ళాను మార్కెట్కి. ఎట్లయినా కానీ రెండు కేజీలు తీసుకొచ్చి పట్టాలనేసి ఫుల్ సంకల్పంతో వెళ్ళేసి అక్కడైతే మంచి పుల్లగా ఉన్న కాయలనైతే సెలెక్ట్ చేసుకొని రెండు కేజీ కాయలు తీసుకొని, అక్కడున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, ఎందుకంటే నీళ్ళు కూడా వాళ్ళే ఇచ్చారు. శుభ్రంగా నీళ్ళతో కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో మళ్ళీ ఇంకోసారి కడిగి, మామూలుగా వెళ్ళేటప్పుడు నేను నీళ్లు తీసుకెళ్ళిపోయినా కానీ క్యానులు తీసుకెళ్ళాను, అక్కడెక్కడన్నా నీళ్ళు ఉంటాయని, కానీ వాళ్ళే ఇచ్చారు. టవల్ కూడా తీసుకెళ్ళాను. శుభ్రంగా అక్కడ రెండు నీళ్ళతో మంచి నీళ్ళు మళ్ళీ వేరే నీళ్ళతో కడిగి శుభ్రంగా టవల్తో తుడిచి అక్కడే ముక్కలు కొట్టించాము, వాళ్ళే ముక్కలు కొట్టించారు. ఇంటికైతే ముక్కలను తీసుకొచ్చాను. మరి ముక్కలు తీసుకొచ్చినప్పుడు ముక్కల్లో మళ్ళీ ఆ టెంకులో తెల్ల పొరలాంటిది ఉంటుంది కదా, పేపర్ లాగా, అది కూడా తీసేయాలి కదా. మనం ఏదైనా కానీ ఇక్కడ చాలా శుభ్రంగా చేయాలన్నమాట. అంటే తడేమి లేకుండా లేడీస్ చాలా జాగ్రత్తగా చేయాలి పచ్చళ్ళు, లేకపోతే బూజు వచ్చేస్తాయి. అది మన పెద్దవారి దగ్గర నుంచి కూడా మనకు వస్తున్నది. సో ఆడవాళ్ళు మంచిగా చేతులు ఏమి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని, పొడి క్లాత్ తుడుచుకొని, తుడిచే క్లాతు అలానే వేసుకునే ఆ బేషన్ కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఎక్కడ తడి ఉండకూడదు. చక్కగా ఒక్కొక్క కాయని శుభ్రంగా తుడిచి, మరి వాళ్ళు కొట్టేటప్పుడు అన్ని కాయలు కొట్టినప్పుడు కొంచెం అటు ఇటు ఉంటాయి కదా కాయలు, శుభ్రంగా క్లాత్తో తిడి తుడిచి ఆ పొర కూడా తీసేసి, తెల్లటి పొర ఉంటుంది కదా, ఆ పొర కూడా తీసేసి చక్కగా ఏమన్నా బాగోలేని కాయల్ని ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మంచి కాయల్ని వేసుకొని మొత్తానికి డివైడ్ చేశాను. ఇంకా కొన్ని బాగోలేదు, అవి ముక్కలు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే బాగున్నాయి చూసారు కదా, పొర కూడా తీసేసాను శుభ్రంగా. ఈ మిగిలిపోయినాయి ఈ బాగాలేదనేసి పక్కన పెట్టాను, అంటే టెంక లేదనేసి పక్కన పెట్టాను. రెండు కేజీలు. ఇంకా శుభ్రంగా ఈ పేపర్ అదంతా తీసి ఒక క్లాత్ వేసుకొని కొలుచుకోవాలి కదా ఒక గిన్నె, ఎందుకంటే నేను రెండు కేజీలు కాయలు తీసుకున్నాను. ఈ గిన్నెతో అయితే కొలుచుకున్నాను. అన్నీ మనం తీసేయంగా రెండు కేజీలు రావు, తగ్గుతాయి. ఈ గిన్నెతోటే కొలుచుకుంటున్నాను. ఈ గిన్నెతో నాకు మూడు గిన్నెలు ఉన్నాయి, కరెక్ట్గా మూడు గిన్నెలు ఒక మూడు నాలుగు కాయలు అంటే ముక్కలు ఉన్నాయి అంతేను. కరెక్ట్గా మూడు కాయలు మనము కొలతలతోనే పట్టొచ్చు మంచిగా. నేను రెండు సంవత్సరాల నుంచి పడుతున్నాను పచ్చడి. పోయిన సంవత్సరమేనండి మొదటిసారి. ఫస్ట్ సారి అయితే నాకు బూజు వచ్చింది, రెండోసారి బాగా వచ్చింది, ఈసారి అయితే సూపర్గా వచ్చేసింది పచ్చడి.
కొంతసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను, కొంచెం ఏదైనా చెమ్మ కానీ అట్లా ఏమన్నా ఉంటే పోయిద్దని. ఈలోపు వేరే రెడీ చేసుకుంటాను. నేను ఆల్రెడీ ఏమేం కావాలో ఉప్పు అలానే ఆవాలు ఇవన్నీ కూడా నేను ఎండలో పెట్టుకున్నాను. అసలు చాలా లేటుగా పట్టాను, త్వర త్వరగా పట్టేయాల్సింది. జాడీని ప్లేట్లని మొత్తం తుడిచి ఎండలో పెట్టుకున్నానండి. ఏది తడి అనేది ఉండకూడదు కదా. ఇంకా ఆవాలను తీసుకొచ్చి లైట్గా వేయించి నేనే మిక్సీ కొట్టి ఇలా అయితే జల్లిల్లో జల్లించుకున్నాను, మరీ పేస్ట్ లాగా చేయకుండా. చూసారు కదా, ఇట్లా జల్లిల్లో జల్లించుకుంటే ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఇక్కడ నేను ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అంటే నేను వన్ ట్వంటీ తీసుకున్నాను. అలానే ఉప్పు కూడా two fifty to three hundred, నేను టూ ఫిఫ్టీ ఎయిట్ తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలో అన్నైతే మనకి వెల్లుల్లి రేకలు, అలానే ఒక కేజీ ఆయిల్ తీసుకోవాలండి. రెండు స్పూన్లు మెంతులు తీసుకోవాలి మెంతులు తీసుకోవాలి ఇవేన్ ఇంకా నేనైతే ఇంకా బేషన్లో ముక్కలైతే వేసుకున్నాను. ముక్కలు వేసుకొని కొంచెం నూనె పోసుకుంటున్నాను. ముందు నూనె అనేది ముక్కలకి తడపాలి కదా, బాగా ముక్కలకైతే పట్టించాలి నూనె. అందువలన కొద్దిగా నూనె పోసుకొని ఇలా అయితే గెరిటితోటి శుభ్రంగా తిప్పుకొని, ఇక లాభం లేదులేని చేత్తో తిప్పేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి చేత్తో తిప్పితేనే తృప్తిగా ఉండిద్ది. ఇంకా ఒక గిన్నెతో కొలుతుంది కదండి, కరెక్ట్గా ఒక గిన్నె అయితే కారం తీసుకున్నాను. అది నేను కొట్లో తీసుకొచ్చింది, నేను తెనాల్లో తీసుకున్నాను. దీనికి చూశారు కదండి ముప్పావు అంటే two fifty to three hundred. మాకు ఉప్పు తక్కువే తింటామనేసి నేను టూ ఫిఫ్టీ ఎయిట్ తీసుకున్నాను, అంటే ముప్పావు కొంచెం పైన. ఆవపిండి కూడా అంతేనండి, ఆవపిండి కూడా ముప్పావు ముప్పావే తీసుకున్నాను నేను. అంటే కొద్దిగా అటు ఇటుగా తీసుకున్నా పర్వాలేదులేండి. సో ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు అయితే తీసుకున్నాను, పచ్చి మెంతులే తీసుకున్నాను. కొంతమంది పొడి కూడా వేసుకుంటారు. పొడి పోయిన సంవత్సరం నేను వేస్తే చేదుగా ఉందండి, అందుకే నేను మెంతులే వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, కావాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. నేను పసుపు వేయలేదు అనుకుంటాను, నాకు గుర్తు రావట్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫైవ్ డేస్ అయిపోయింది కదా, త్రీ డేస్ నిన్న థర్డ్ డే, ఈరోజు ఫోర్త్ డే కదా. సో ముక్కలకైతే నూనె పట్టించుకున్నాం కదా, కొద్ది కొద్దిగా ఈ కలిపినవన్నీ దీంట్లో వేసుకొని బాగా ముక్కలకైతే పట్టించుకోవాలి. ఇక్కడ నేను ఆవపిండి అలానే ఉప్పు కారం, అంటే ఉప్పు మనం కారం అయితే నిండుగా తీసుకున్నామండి, దానికి కొద్దిగా తగ్గించి అయితే నేను ఆవపిండి తీసుకున్నాను, దానికి కొద్దిగా తగ్గించి అయితే ఉప్పు తీసుకున్నాను. ఉప్పు నేను కౌంటింగ్ చేసుకున్నానండి, two fifty to three hundred. నేను టూ సిక్స్టీనే టూ సిక్స్టీ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఉప్పు తక్కువే తీసుకుంటున్నాను నేను. సో అది బాగా ముక్కలకి ఉప్పు కారాలు అన్నీ పట్టేసిన తర్వాత మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే వెల్లుల్లి రేకలండి, నాకు అంతవరకే ఉన్నాయి మా ఇంట్లో వెల్లుల్లి రేకలు, అంతవరకే వేసుకున్నాను.
సో రెండు స్పూన్లు మెంతులు కూడా వేసాను కదా. ఇక జాడీలోకి అయితే ఎత్తుతున్నానండి. ఇది మనం ఏంటంటే మూడు రోజులు ఖచ్చితంగా కదలపకూడదండి దీన్ని అయితే. పోయిన సంవత్సరం నాకు బూజు వచ్చింది, మళ్ళీ రెండోసారి మళ్ళీ పట్టానండి. ఒకసారి మిస్ అయినా కానీ రెండోసారి బాగా వచ్చింది. ఈసారి అయితే ఇంకా బాగా వచ్చిందండి. సో ఉప్పు నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఆల్రెడీ నేను తినేసాను పచ్చడి, ఈరోజు కూడా మేము తిన్నాము. అందుకని నిన్న తీసాను కదా, నిన్న సాయంత్రం తిన్నాను, ఈరోజు కూడా తిన్నాను. ఇంకా పక్క నుండి మా హస్బెండ్ అంటే సగం కాయలు వేసావు కదా ఇప్పుడు నూనె వెయ్యి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది నాకు బూజు వచ్చినప్పుడు మెసేజ్లు పెట్టారండి. ఎందుకు వచ్చిందంటే మీరు నూనె తక్కువ వేసారు, ఉప్పు తక్కువ వేసారు అని చాలామంది కూడా నాకు కామెంట్స్ పెట్టారు. అది బాగా నాకు మైండ్లో గుర్తుంది. అందుకే నూనె కేజీ వేసేసానండి. కాస్త ఎక్కువైంది, ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు తీసేస్తే బాగుండు అనిపించింది. అంటే నూనె బాగా పైకి వచ్చేసింది. మధ్యలో కొన్ని ముక్కలేసి నూనె పోసి, మళ్ళీ ముక్కలేసి నూనె పోసి, అలా అయితే జాడీ నిండుగా వచ్చేసిందండి. జాడీ కరెక్ట్గా నాది టూ, ఇక్కడ టూ ఉంది కదా, నాకు ఇంకొద్ది పెద్ద జాడీ అన్నట్టయితే బాగుండేది. ఇక్కడ జాడీ కూడా నాకు సరిపోలేదన్నమాట, కాస్త పెద్ద ముక్కలు కదా. మొత్తానికి మొత్తం వేసుకొని నూనె మొత్తం పోసానండి. ఎక్కువైపోయింది నూనె, నూనె చాలా పోయిందండి కింద అయితే. ఎందుకంటే నూనె తగ్గిస్తే బాగుండేది, మళ్ళీ బూజు ఏమన్నా వచ్చిందని భయం కొద్దీ నేను నూనె మొత్తం లీటర్ పోసేసాను. ఒక లీటరు నేను తీసుకుంది ఏంటంటే నువ్వుల నూనె తీసుకున్నాను, వేరుశనగ కానీ నువ్వులు కానీ ప్యాకెట్లో ఉంటాయి కదా అవి తీసుకున్నాను, నువ్వుల నూనె తీసుకున్నాను. ఇక నేను ఇక్కడ నూనె ఎక్కువైపోయింది కదండి, కొంచెం ట్రై చేస్తున్నాను కిందకి పంపించడానికని. సో వెళ్ళిందండి, ఆ రోజు వెళ్ళలేదు కానీ రెండోసారి వెళ్ళింది. కాకపోతే ఏంటంటే నూనె ఎక్కువైపోయి మొత్తం మొత్తం నేను ఎక్కడైతే పెట్టానో అది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఆయిల్, అది నేను చూపించలేదు. ఇంకైతే నేను <coughs> నూనె కాస్త తగ్గిస్తే బాగుండేదండి ఇక్కడ. ఇంకా గట్టిగా కట్టాలి కదా, నేనైతే ఒక క్లాత్ తీసుకొని గట్టిగా కట్టి ఇంకా నేను మూడో రోజు దీన్ని అయితే కదిపానండి. సో మూడో రోజు చూపిస్తాను. ఇలా కట్టేసి పెట్టేసాను పక్కన, మూడో రోజు తీసాను. మొత్తం నేను పెట్టిన ఒక పూట తెల్లవారుజాముకల్లా నూనె మొత్తం క్లాత్ అంతా అయిపోయి అరమారు మొత్తం అయిపోయిందండి నూనె. ఇక్కడ క్లాత్ చూసారు కదా, మూడో రోజు అండి మొత్తం నాకు ఎంత పని అయిందోనండి. అంటే నూనె ఎక్కువైపోయింది, కొంచెం తగ్గిస్తే అయిపోయేదేమో. చూసారు కదా మొత్తం కింద పోయిందండి నూనె, అదే మిస్టేక్ అయింది. కానీ పచ్చడి చాలా బాగుందండి. చూసారు కదా నూనె నూనె ప్లస్ జాడీ సరిపోలేదు నాకు. సో నూనె ఎక్కువైపోయింది, జాడీ కూడా తక్కువైపోయింది. నూనె ఎక్కువైపోయింది, జాడీ తగ్గి తగ్గిపోయింది. రెండు కేజీలే కాకపోతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కదా అందువలన.
ఇంకా రెండో రోజు నైట్ నుంచి పీల్చేసిందండి నూనె, లేదంటే అసలు మొత్తం పైకి వచ్చేసింది. నూనె చాలా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఆవకాయల్లో పచ్చళ్ళలో నూనె బాగుండాలంటారు కదా, సో కరెక్ట్గా కేజీ సరిపోయిందండి. కేజీకి ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు తగ్గించుకున్నా పర్వాలేదు. చూస్తున్నారు కదా, నేను కరెక్ట్గా ఒక కేజీ పోసాను, దాన్ని బట్టి నే నేను చెప్తున్నానండి. లేదు టూ కేజీస్ వేస్తే బాగుండేదంటే అలా అయినా పర్వాలేదు. సో నాకు వచ్చినట్లు నేను పట్టానండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను పచ్చడి పట్టినప్పుడు, పచ్చడి బాగుందని. ఎందుకంటే నాకు పచ్చళ్ళు పట్టడం వంటలు చేయటం పెద్దగా నాకు రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. పోయిన సంవత్సరం నుంచి యూట్యూబ్ పుణ్యం అంటూ నాకు వచ్చినవి నేను ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. నాకు వచ్చినవి నేర్చుకొని నేను మీకు చూపిస్తున్నాను. యూట్యూబ్లో ఏదైనా ఓన్ కంటెంట్ ఉండాలి, వేరే వాళ్ళు అస్సలు పెట్టకూడదు. సో నాకు పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఉప్పు నేను అప్పుడు తిన్నప్పుడు ఏమైందంటే ఉప్పు ఎక్కువ అనిపించిందండి. అయ్య బాబోయ్ ఏంటి నీ ఉప్పు ఎంత ఎక్కువ అనిపించింది, రెండు వందల యాభైయే కదా నేను వేసింది, మూడు వందల దాకా ఉంది కదా అనేసి అనుకున్నాం. కానీ తర్వాత మేము మూడో రోజు ఇది తీసినప్పుడు తర్వాత కొంచెం తక్కువ అనిపించింది. కానీ మేము ఉప్పు చాలా తక్కువ తింటామండి, తక్కువ తినాలి కూడా, ఎందుకంటే బీపీ పేషెంట్లు ఉన్నారు కాబట్టి. మొత్తం అయితే బాగా కలిపానండి. కలిపి మళ్ళీ అదే జాడీలోకి ఎత్తుతున్నాను. జాడీ కడుగుదామన్న ఆలోచన వచ్చింది, ఎందుకు మళ్ళీ కడిగి చక్కగా రాలేదనుకో మళ్ళీ బూజు వచ్చింది. పోయిన సంవత్సరం నేను ఒక కేజీ పట్టాను, బూజు వచ్చింది. మళ్ళీ ఇంకో కేజీ తీసుకొచ్చి పట్టాను, బాగా వచ్చింది. కానీ త్వరగా అయిపోయిందండి మాకు పచ్చడి. సో ఈసారి రెండు కేజీలు పట్టాను, ఎందుకంటే ఈ ఇయర్ మొత్తం వచ్చింది కదా, ఎక్కువ మేము టిఫిన్లే తింటాము అందుకని పట్టాను. అది టమోటో పచ్చడి కూడా పట్టానండి. టమోటో పచ్చడి చాలా బాగా వచ్చింది, పోయిన సంవత్సరం బాగా వచ్చింది, ఈ సంవత్సరం కూడా బాగా వచ్చింది. సో కా నేర్చుకుంటున్నానండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మన యూట్యూబ్ పుణ్యమే అంట, నేర్చుకుంటే ఏదైనా వస్తుంది. ఇప్పుడు నేను చాలా ఈజీగా పట్టేశానండి. పోయిన సంవత్సరం నేను చూసుకున్నాను కొలతలు, కానీ మనకి కొలతలు ఒక గిన్నెతో కొలుచుకుంటే చాలా ఈజీ అనిపించిందండి నాకు. కాకపోతే నా దగ్గర ఏంటంటే వేయింగ్ మిషన్ ఉందని వేయింగ్ మిషన్లో నేను చూసుకున్నా, కానీ ఈజీగా పట్టేయొచ్చండి మామిడికాయని. ఒక గిన్నె కొలతుంటే మనం ఎన్ని గిన్నెలైనా కానీ ఈజీగా పట్టేయచ్చు అని ఇప్పుడు అనిపిస్తుందండి నాకు. సో మేము పచ్చడి తిన్నాము, చాలా చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదండి, ఇది మూడో రోజు, నిన్న నైట్, నిన్న సాయంత్రం ఐదు గంటలప్పుడు తీసాను. మంచిగా ఉందండి పచ్చడి మాత్రం. నాకు ఉప్పు ఎక్కువైపోయిందేమో అని అప్పుడు అనుకున్నాం, కానీ ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది, కారం సరిపోయింది, అన్నీ సరిపోయినాయండి నాకు. ఇంకా ఒక రెండు మూడు స్పూన్లు ఉప్పు వేసినా ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే నేను ఉప్పు కావాలనే వేయలేదన్నమాట, ఉప్పు తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. సో మొత్తానికైతే జాడీకి కొంచెం వెల్తిగానే వేసాను. ఇంకా అదంతా కూడా మేము ఇంట్లో తింటానికని పక్కన పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా జాడీకి ఎత్తిన తర్వాత మనం ఆవకాయని ఏ విధంగా తింటామో అందరికీ తెలుసు కదా. సో కొంచెం అన్నం ఉంది, నెయ్యి ఉంటే బాగుండేదండి. ఇక అన్నంలో కలుపుకొని తింటే నిజంగా చెప్తున్నానండి, సుజాత ఎప్పుడు అబద్ధం చెప్పదు, కరెక్ట్ సరిపోయినాయండి. కాకపోతే ఉప్పు ఇంకో రెండు మూడు స్పూన్లు వేసుకున్నా ఏం నష్టం లేదు. నేనైతే వెయ్యనండి, చాలు. ఇప్పటికే నాకు ఉప్పు ఎక్కువైపోయింది అనిపిస్తుంది, అంటే మేము చప్పగానే తింటాం కాబట్టి. సో మొత్తానికి మామిడికాయ అయితే సూపర్గా వచ్చిందండి అసలు ఈ సంవత్సరం. నాకే ఆశ్చర్యం వేసింది, నేను రెండు కేజీలు పచ్చడి పట్టాను అనేసి. చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకు పచ్చడి చూసినప్పుడు. సో నేను కూడా పచ్చళ్ళు పడుతున్నానని హ్యాపీనెస్ అయితే అసలు నేను చెప్పలేనండి. సో అమ్మ ఆవకాయని ఎప్పుడు మర్చిపోకూడదు కదా. మన ఆంధ్ర వారి ఆవకాయకి ఒక లైక్ వేస్తారు కదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.